Hello everyone, welcome to J C Sis YouTube channel. ఈరోజైతే మీకు తెలంగాణ స్టైల్లో సర్వపిండి చూపించబోతున్నాను. దానికి కావాల్సినవి ముందుగా బియ్యం పిండి, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, కారం పొడి తగినంత, పచ్చిమిర్చి, నువ్వులు, ఉల్లిపాయ, పల్లీలు, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, ఆయిల్. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. నేనైతే ఈ కప్పుతో మూడు కప్పుల బియ్యపిండి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ ధనియాలు, వెల్లుల్లి, జీలకర్ర, ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి పచ్చపచ్చగా మిక్సీ పట్టుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకొని బియ్యపిండిలో కలుపుకోవాలి. ఇందులో మూడు స్పూన్ల నువ్వులు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, దూరగా వేయించి పొట్టు తీసుకున్న పల్లీలు యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కట్ చేసుకున్న కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసుకోవాలి. నేను పచ్చిమిర్చి ముందే వేసుకున్నాను కాబట్టి హాఫ్ స్పూన్ మాత్రమే కారం వేసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తూ సాఫ్ట్గా పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేనైతే చిన్న మూకుడు తీసుకున్నాను. ఇందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ని గిన్నెకు మొత్తం స్ప్రెడ్ చేయాలి. పిండి ముద్దను తీసుకొని నేను చూపిస్తున్న విధంగా ఒత్తుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా ఒక మీడియం లెవెల్లో ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత మధ్య మధ్యలో హోల్స్ చేసుకోవాలి. అప్పుడు సర్వపిండి మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు మధ్య మధ్యలో ఇలా లైట్గా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి సర్వపిండి మూకుడునైతే పెట్టుకొని ఒక మూడు నిమిషాలు సిమ్ములో ఉడకనిద్దాం. స్టవ్ పైన పెట్టి సర్వపిండిని సిమ్ములో పెట్టాం కదా, అంతలోపు అయితే నేను ఇంకొక పెనం తీసుకొని టూ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను.
ఆయిల్ను స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు సర్వపిండి ముద్దను తీసుకొని మరీ మందంగా పలచగా కాకుండా మీడియం లెవెల్లో స్ప్రెడ్ చేసుకుంటూ మంచిగా ఒత్తుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో హోల్స్ చేసుకోవాలి. ఇప్పుడు అక్కడక్కడ ఆయిల్ వేసుకోవాలి. అప్పుడు సర్వపిండి మధ్యలో కూడా మంచిగా ఉడికిపోతుంది. ఒక మూడు నిమిషాల తర్వాత ఇలా మధ్యలో అయితే ఉడికిపోయింది, కానీ సైడ్స్ ఇంకా ఉడకాలి. ఒక రెండు నిమిషాలు ఆగాలి. రెండు నిమిషాలు ఇలా మనం సైడ్స్కి తింపుకుంటూ ఉడకనివ్వాలి. ఇప్పుడైతే సర్వపిండి ప్యాన్ నుంచి వేరయ్యింది. ఇప్పుడు ఉడికిపోయింది. తీసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఇదైతే నేను పెనం పైన పెట్టుకున్నది. ఇదైతే ఒక సైడ్ కాలింది, మరి ఇంకొక సైడు తింపి వేసుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది ఇది. సింపుల్ వేలో సర్వపిండి రెడీ. ఈ సర్వపిండి విత్ పల్లీ చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సర్వపిండి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.